శ్రీవాత్రేణ మహా సద్గురు జ్యోతిష్యాలయం రెండు వేల ఇరవై ఐదు నవంబర్ రాశి ఫలితాలని మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం ఈ జాతకం అంటే కూడా అందరికీ ఒక క్యూరియాసిటీ ఈ నెల నాకు ఎలా ఉంటుంది వ్యాపారం ఎలా ఉంటుంది ఉద్యోగం ఎలా ఉంటుంది ఆరోగ్యం ఎలా ఉంటుంది నాకు చదువు ఎలా ఉంటుంది భార్యవర్తల మధ్య సఖ్యత ఎలా ఉంటుంది ఇవన్నీ ఒక మిలినియం క్వశ్చన్స్ రకరకాలైన ఛానల్స్ రకరకాలైనటువంటి మాటలు అన్ని వింటూ ఉంటే దేనిని వినాలి ఏది చేయాలి అనేది ఒక క్వశ్చన్స్ లోని అందరూ చూస్తుంటారు గోచార గ్రహస్థితులు అన్నిటిని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క వ్యక్తి యొక్క స్త్రీ పురుషులు అందరినీ దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది ఈ యొక్క జాతకం అనేది ఈ గోచార గ్రహస్థితి ద్వారా మీ వ్యక్తిగత జీవితానికి ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకున్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఫలితం అనేది వస్తుంది మళ్ళీ చెప్తున్నాను జాతకం అనేది పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు నేను ప్రతిసారి చెప్తూ ఉంటాను మీరు మిమ్మల్ని నమ్మండి మీ ఇష్ట దైవాన్ని ప్రార్థన చేయండి జాతకాన్ని ఒక అడిషనల్ గా నిత్య జీవితంలో ఒక పాత్రగా పెట్టుకోండి కానీ జాతకమే జాతకమే జీవితం కాదు రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మకర రాశి వారికి ఎలా ఉన్నాయి ఈ గోచార గ్రహస్థితుల పరిస్థితులు అన్ని కూడా ఎలా ఉన్నాయి అని చెప్పి చూసుకుంటే ముఖ్యంగా వృత్తి ధార్మిక ఆసక్తి ధైర్యపూర్వకమైనటువంటి నిర్ణయాలు ఇవన్నీ కూడా తీసుకుంటారు విద్యలో వి విజయాలు సాధించే అవకాశాలున్నాయి ఉద్యోగ పరంగా మీ పనితీరు మెరుగుపడే అవకాశాలు కనబడుతున్నాయి కృషి కాస్త ఎక్కువగా ఉంటుంది మంచి అవకాశాలు ఉన్నాయని మకర రాశి వారికి తప్పడం జరుగుతుంది ఎందుకంటే ఏళ్ళనాడు శని వెళ్ళిపోయింది గురు భగవానుడు యోగంగా ఉన్నాడు ఇది మీకు మంచి అవకాశం కూడా చెప్పొచ్చు ప్రభుత్వ ఉద్యోగంలో వాళ్ళకి కొత్త బాధ్యతలు పెరిగే అవకాశాలు ఉన్నాయి లేదా కొత్త ప్రభుత్వ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి వ్యాపారం చేసే వారికి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ ద రైట్ టైం ఫర్ మకర రాశి వారికి కూడా జరుగుతుంది మీ యొక్క సృజనాత్మకత ఎక్కువ పెరుగుతుంది భాగస్వామ్య వ్యాపార పార్ట్నర్షిప్ ద్వారా చాలా కలిసి వస్తుందని కూడా చెప్పొచ్చు ధైర్యంగా కొత్త వ్యాపార నిర్ణయాలు తీసుకోవచ్చు కొత్త ఒప్పందాలకి అనుకూలంగా ఉంటుందని చెప్పొచ్చు ప్రైవేట్ రంగంలో పనిచేసే వారికి బోనస్ ఆర్థిక లావాదేవీలు కూడా ఉంటుంది విజయవంతంగా ప్రాజెక్ట్స్ అంతా కూడా పూర్తి చేసే అవకాశాలు బాగా ఉన్నాయి సీనియర్ యొక్క మద్దతు పెరుగుతుంది మంచి ప్రశంసలు కూడా పొందే అవకాశాలు బాగా ఉన్నాయని కూడా చెప్పడం జరుగుతుంది రాజకీయ నాయకులకి సమాజంలో గౌరవం పెరుగుతుంది ప్రజాక్షేత్రంలో మీ మాటకు విలువ పెరుగుతూ వస్తుందని చె చెప్పచ్చు ప్రసంగాల్లో ప్రజా ఆదరణ పొందుతారు మంచి పేరు ప్రఖ్యాతులు పొందుతారు అని చెప్పచ్చు విద్యార్థులకి కాన్సన్ట్రేషన్ జ్ఞాన వృద్ధిని పెరుగుతుందని చెప్పచ్చు పోటీ పరీక్షల విజయం సాధిస్తారు క్రీడాకారులకి శక్తి పట్టుదలతో విజయం సాధిస్తారు తో విజయం సాధిస్తారని చెప్పచ్చు విదేశీ విద్యా యోగం కూడా ఈ నెల ప్రయత్నం చేసుకోవచ్చు ఉద్యోగం చేసే మహిళలు కుటుంబ స్త్రీలు లేదా వ్యాపారం చేసే స్త్రీలకి ఈ నెల గౌరవం పెరుగుతుంది మంచి శాంతితో ఉంటారు భార్య వర్తల సఖ్యత పెరుగుతుంది కొత్త వస్తా ఆభరణాలు కొంటారు వాహనం కొంటారు గృహ ప్రవేశాది శుభ కార్యక్రమాలు చేస్తారు వివాహం కాని స్త్రీలకి వివాహం అయ్యే అవకాశాలు అని చెప్పచ్చు ఇంకా రైతులకి తీసుకుంటే పంటలు చాలా పండుతాయి కొత్త ఆర్డర్లు మీ యొక్క దీంట్లో మీ యొక్క సంపాదన మీ యొక్క పంటను స్వయంగా ప్రభుత్వమే కొనేటట్టుగా కూడా అవకాశాలు చాలా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఇంకా రియల్ ఎస్టేట్ రంగం వారికి స్లోగా స్టార్ట్ అవుతుందండి మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు ఉన్నాయి విదేశాల్లో ఉద్యోగం చేస్తూ ఉద్యోగం పోయి ఉన్న వాడికి మళ్ళీ మీకు ఆఫర్ లెటర్స్ వచ్చి కొత్త ఉద్యోగాలు వచ్చే అవకాశాలు బాగా కనబడుతున్నాయి ఇరవయో తారీఖు తర్వాత రియల్ ఎస్టేట్ కూడా మీకు మారే అవకాశాలున్నాయి స్పెక్యులేషన్ మార్కెట్ లో షేర్ మార్కెట్ లో కాస్త జాగ్రత్తగా ప్లే చేయండి ఆరోగ్యం పట్ల మాత్రం కాస్త నియంత్రణ కావాలి అని చెప్పడం జరిగింది తలనొప్పి రావడము లేదా నిద్ర లేనితనంగా ఉండడము లేదా చిన్న చిన్నపాటి స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లం రావడము ఇవన్నీ జరుగుతూ ఉంటుంది ఒకసారి డాక్టర్ని సంప్రదించడం చాలా అవసరం ఈ నెల అంతా కూడా మీరు నీలం రంగు చాలా వాడిని అదృష్టం కలిగిస్తుంది అదృష్ట సంఖ్య ఎనిమిది అని కూడా చెప్పవచ్చు దక్షిణ దిక్కు మరియు పశ్చిమ దిక్కు ప్రయాణాలు మీకు చాలా అనుకూలంగా ఉంటుంది మీ వయస్సు ఎంత ఉందో అన్ని వయస్సుతో ఉన్నటువంటి దీపాలను నువ్వుల నూనెను కార్తీక మాసం కాబట్టి మీ ఇష్ట దైవం మీ కులదైవం దైవం ఇక్కడ ఏదో ఒక దేవాలయంలో వెళ్ళి దీపం వెలిగించండి ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకానికి కోసం మీ పేరు మీ డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి విజయోస్ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెల మీనరాశి వారికి గోచార గ్రహస్థితి ప్రకారము ఫలితాలు ఎలా ఉన్నాయి అని మనం చూసుకుంటే ఈ నెల అంతా కూడాను వృత్తి పురోగతి జ్ఞానవృద్ధి పిల్లలకి విజయం కొత్త కొత్త సాహసమైనటువంటి నిర్ణయాలు వ్యాపార విస్తరణ ఇలాంటివన్నింటినీ తీసుకుంటే ఒక్కొక్క వర్గం వర్గా మనం చూడడం మొదలు పెట్టడం వల్ల ఉద్యోగస్తులకి ప్రమోషన్స్ గౌరవం కొత్త బాధ్యతలు పెరుగుతున్నాయి గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీకు ఏళ్ళ నాటన్ని నడుస్తున్నా గురు భగవానుడు యోగంగా ఉన్నాడు మీ యొక్క నిర్ణయాలు కాస్త అయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉన్నతాధికారుల యొక్క సహకారం ఉంటుంది ప్రభుత్వ ఉద్యోగులకి బహుమతులు లేదా ప్రశంసలు లేదా అవార్డ్స్ వచ్చే అవకాశాలు గట్టిగా ఉన్నాయని కూడా చెప్పచ్చు వ్యాపారస్తులకి ఎక్స్పెన్షన్ ఆఫ్ యువర్ బిజినెస్ కొంచెం వెయిట్ చేసి చెయ్యండి ఉన్న వ్యాపారాన్ని చేయండి కానీ కొత్త పెట్టుబడులు కొత్త వ్యాపారాలు ఇప్పుడు చెయ్యకండి పెద్ద పెట్టుబడుల మీద చాలా జాగ్రత్త అవసరం అని కూడా చెప్పతుంది ఇంకా ఇరవై తారీఖు తర్వాత కాస్త జాగ్రత్త పడవలసినటువంటి సమయం ఇంకా ప్రైవేట్ రంగంలో ఉన్నటువంటి వారికి ప్రాజెక్ట్ లో బోనస్ లేదా పదోన్నతి కోసం ఎదురు చూసిన వాళ్ళకి కాస్త ఆలస్యమయ్యే అవకాశాలు ఉన్నాయి స్ట్రెస్ ఉంటుంది కొంత ఒత్తిడి బాగా పెరుగుతుందని కూడా చెప్పచ్చు మీ మాట ప్రతిభ గుర్తింపు పొందే సమయంలో కొన్ని మిశ్రమైనటువంటి ఫలితాలు కనబడుతున్నాయి రాజకీయ నాయకులు ప్రజాక్షేత్రంలో వెళ్ళేటప్పుడు జాగ్రత్త మాట తూలకండి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్తగా ఉండండి వ్యూహాత్మకమైనటువంటి నిర్ణయాలు కాస్త మీకు మిశ్రమ ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఉన్నాయి మరియు కోర్టు కేసు వ్యవహారాలు ఉన్న వాళ్ళకి ఇది కాస్త గడ్డుగాలమని చెప్పొచ్చు జాగ్రత్తగా ఉండండి ఇంకా ఐటీ రంగం వారికి చెప్పనే అక్కర్లేదు స్ట్రస్ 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 కొత్త ప్రాజెక్టులో ఆన్ సైట్ చేంజెస్ కోసం ఎదురు చూసిన వాళ్ళు వెయిట్ సమ్ టైమ్ ఇంకా విదేశాల్లో ఉద్యోగం చేసి అక్కడ ఉద్యోగం పోగొట్టుకొని ఉద్యోగం ఎదురు చూస్తున్న వాళ్ళు ఇంకొక ఒకటి రెండు నెలలు వెయిట్ చేయండి మంచి ఫలితాలు రాబోతున్నాయి విద్యార్థులు చాలా కష్టపడి చదవాలండి ఎక్స్పా ఈ యొక్క ఎక్స్పోర్ట్ బిజినెస్ చేసే వాళ్ళకి కూడా ఎల్సీ రాకుండా లేకపోతే లేట్ అవ్వడము మీ యొక్క రీచ్ కాకుండా ఉండడము ఇలాంటివి ఇబ్బందులు వచ్చే అవకాశాలు కాస్త కనబడుతున్నాయి ఈ యొక్క స్త్రీలు ఎవరైతే కుటుంబ స్త్రీలుగా ఉన్నవాళ్ళు వ్యాపారంలో ఉన్న వాళ్ళు ఎంటర్ప్రీనర్ గా ఉన్నటువంటి మహిళలు మినరాశిలో ఉన్నటువంటి వాళ్ళు మీరు ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి అధిక శ్రమ తీసుకోకండి ఎక్కువ ఆలోచించకండి ఎందుకంటే కొంచెం మిశ్రమంగా ఉన్నప్పుడు మనం మన వ్యక్తిగతంగా మనం డిజాల్వ్ అయ్యి కాస్త ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించుకుంటే మంచిది రైతులకి మిశ్రమమైనటువంటి ఫలితాలు ఉన్నాయని కూడా చెప్పొచ్చు ప్రభుత్వ మద్దతు అయితే దొరుకుతుందని కూడా క్లియర్ గా ఉంది ఇక్కడ మార్కెట్ షేర్ మార్కెట్ లో ఈ నెల కొంచెం కొంచెం జాగ్రత్త అంతే చెప్పగలము రియల్ ఎస్టేట్ కొంచెం సబ్దతగానే ఉంది ఆరోగ్యం పట్ల చాలా అవసరం ఉంది శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి కొంతమందికి ఆ ధ్యానం చేయడం మంచిది సంగీతం వినడం మంచిది దేవతారాధన చేయడం మంచిది ఒక శస్త్రచికిత్స కూడా అయ్యే అవకాశాలు బాగా కనబడుతున్నాయి వాహనం నడిపేటప్పుడు జాగ్రత్త డాక్యుమెంటేషన్ అంతా సంతకాలు పెట్టేటప్పుడు లేదా షూరిటీ ఎవరికి ఇవ్వకండి దానివల్ల మీరు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి ఈ నెల కొంచెం మీనరాశి వాళ్ళు మిశ్రమమైన ఫలితాలని చెప్పచ్చు మీకు అదృష్టం కడిగించే సూచనలో రంగు ఆకుపచ్చ రంగు మీకు చాలా కలిసి వస్తుంది మరియు ఊదా రంగు కలిసి వస్తుంది అనుకుంటే చెప్పడం జరుగుతుంది అదృష్ట సంఖ్య ఏడు ఉత్తర దిక్కు ప్రయాణాలు మీకు చాలా కలిసి వస్తుంది అని కూడా చెప్పచ్చు ఇంకను కొంచెం గ్రహాలన్నీ కూడా మిశ్రమంగా ఉన్న సమయంలో మనం ఏం చేయాలి దైవ ప్రార్థన చేయాలి కాబట్టి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను మీ ఇష్టదైవం లేదా కులదైవం లేదా శివాలయంలోకి వెళ్ళి దీపం వెలిగించండి దైవ ప్రార్థన చేయండి దేహిమే బుద్ధి వైశిష్టం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమ ఆనందం దేవదేవ జగత్పడ్ ప్రార్థన చేయండి శని భగవానునికి మీకు అన్ని మేలు జరుగుతుంది ఇంకనూ మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకున్న వాళ్ళు మీ యొక్క పేరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఆఫ్ బర్త్ ప్లేస్ ఆఫ్ బర్త్ మా నైన్ ట్రిపుల్ జీరో ట్రిపుల్ సెవెన్ వన్ ఫోర్ నైన్ కి వాట్సాప్ చేయండి మీకు రిప్లై ఇస్తాం ఇంకా ద్వాదశ రాశి ఫలితాలన్నీ కూడా చూస్తున్నటువంటి ప్రేక్షక మిత్రులందరికీ కూడా మా టీవీ ఛానల్లో వస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ మీకు నచ్చి ఉంటాయి అనుకుంటున్నాను ఒకసారి లైక్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి మీ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి వందే మాతరం వందే మాతరం వందే మాతరం చంద్రమౌళి వెంకటేష్ శర్మ గురుస్వామి శరణమయ్యప్ప తిరుపతికి వచ్చినప్పుడు మన అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారముల దేవాలయం జీవకోన అనే ఒక ప్రాంతంలో ఉంటుంది కపల తీర్థానికి దగ్గరలో రైల్వే స్టేషన్ నుండి బస్ స్టాండ్ నుండి మూడు కిలోమీటర్ దూరంలో ఉంటుంది మన దేవాలయంలో అడుగుపెట్టి ప్రదక్షిణం చేసి మొక్కుకున్న వాళ్ళు వాళ్ళ కోరికలన్నీ కూడా నెరవేరాయి ఎంతో మంది మాకు చెప్పుకున్నారు రండి దర్శనం చేసుకోండి విజయవంత శరణమయ్య